హాయ్.
హాయ్. వరుణ్. తరుణ్.
ఇది అక్కమ్మ, ఇది చక్కమ్మ.
అబ్బో.
చిన్న బ్రదర్సా? ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఆవు పాలిస్తుంది, కోడి గుడ్డిస్తుంది, పాలు గుడ్డు రెండు ఇచ్చే జీవి ఒకటి ఉంది, ఏంటది?
మనిషి.
నీ బొందరా, నీ బొంద.
సార్ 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 మనిషి అంటే ఆ, కోడి. కోడి అంటే ఏదో నాకే కన్ఫ్యూజన్ ఉంది. పాలు
మనిషి ఎలా
అంటే ఎట్లా అంటే ఆవు పాలిస్తుంది, కోడి గుడ్డిస్తుంది.
పాలు గుడ్డు రెండు ఒకటే జీవిస్తుంది, ఏంటది?
పాలతో గుడ్డుతున్నా ఏమో తెలియదు. ఆ, పులి పులి పులి.
పులి పాలిస్తుందా? పులి పాలిస్తుందా? గుడ్డు పెడుతుందా? పోనీ
గుడ్డు పెట్ట అంటే ఏమో.
నాకు తెలీదమ్మా.
గాడిద ఏమో, గాడిద గుడ్డు అంటారు, ఇంకా గాడిద పాలిస్తుంది ఏమో కదా.
ఏంటి?
గాడిద గుడ్డు అంటారు కానీ గాడిద గుడ్డు పెట్టదు.
అంటే నేను ఏమనుకున్నానంటే గాడిద గుడ్డు పెడుతుంది, గాడిద పాలిస్తుంది అనుకున్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అంటే గాడిద గుడ్డు అంటారు కదా అందరూ, నేనేమనుకున్నా గాడిద గుడ్డు పెడుతుంది ఇంకా గాడిద పాలిస్తుంది కూడా అనుకుంటా కాదా?
Yes
ఏ, నాకైతే తెలీదు, నేనైతే చెప్పేసినానండి.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా?
చాలా ఈజీ ఆన్సర్ అది.
ఎలా?
పాలు గుడ్లు ఇచ్చేది ఎవరు ఉంటారు?
మనిషియా?
అదే ఎలా?
ఫ్యాక్టరీలో అమ్ముతాడు అవన్నీ, అదేనా?
దగ్గరకు వచ్చి చెప్పండి.
అంటే అదే కదా, పాలు ఇచ్చేది గుడ్డు ఇచ్చేది.
చెప్పనా? చెప్పనా?
చెప్పు.
అంగన్వాడీ టీచర్.
ఏ టీచరు?
పాలు ఇస్తుంది, గుడ్లు పెడుతుంది కదా అంగన్వాడీలో, షాప్లో కూడా.
ఓ.
ఓకే, ఇంకో క్వశ్చన్. ఎప్పుడైనా కానీ పెరుగుతుంది కానీ తగ్గదు, ఏంటది?
ఎప్పుడైనా కానీ పెరుగుతుంది కానీ తగ్గదా? హైట్ అనుకో.
కరెక్ట్.
హైటా?
అంటే మనిషి పెరుగుతాడు కదా, మళ్ళీ హైట్ తగ్గడు కదా, అంతే కదా? కాదా? ఆ, వయసు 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 ఎలానా?
ఎలా? నువ్వు చీటింగ్ చేస్తున్నావు.
చీటింగ్ కర్తా హై తూ.
సారీ.
చెప్పు.
ఓకే ఓకే సరే.
ఎలా?
ఈ ఎండ టెంపరేచర్.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ఎప్పుడైనా పెరుగుతాయని తగ్గదా? చలికాలంలో తగ్గుతుంది కదా.
అంటే అంటే తగ్గుతుంది, లేకపోతే ఎండ టెంపరేచర్ కూడా పని పని పెరుగుతుంది.
సరే, నీకు టాస్క్. నువ్వు ఇప్పుడు చీటింగ్ చేసావు వాళ్ళు చెప్పిరని. పొద్దుగాల నుంచి ఏమేం చేసినావో ఒక్క వాడు కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా తెలుగులో చెప్పు. ఒకవేళ నువ్వు ఇంగ్లీష్ వర్డ్ వాడితే మీ మీ బ్రదర్ నిన్ను కొడతాడు. చేయిపోయినా గట్టిగా నేను కొడతా ఇప్పుడు.
పొద్దున లేచి స్నానం చేసి పొద్- ఆ, పొద్దున లేచి స్నానం చేసి బడికి తయారయ్యి చక్కా చక్కా.
బడియా?
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
బడి.
బడికి వెళ్తావా నువ్వు? కళాశాల.
ఆ, కళాశాల. ఓకే, కళాశాలకి వె- కళాశాలకి వెళ్ళి అక్కడి నుంచి అక్కడ
కళాశాలకి ఎలా వెళ్ళావు?
కళాశాలకి నడుచుకుంటా వెళ్ళాను. నడుచుకుంటా వెళ్ళి అక్కడి నుంచి అక్కడ ఏవైతే మనకి చ- పని చేయమని చెప్తారో అవి చేసుకొని మళ్ళా ఇన్-
అంటే కళాశాలలో పనులు చెప్తారా?
అంటే అది రే రామ్.
పనులేం చెప్పరు, అంటే వాళ్ళు ఏదైతే నేర్చుకోమని చెప్తారో అవి మనం చెయ్యాలి.
ఆ, చేశారా?
ఆ, చేస్- చేస్తాము రోజు. చే ఇప్పుడు కూడా చెయ్యాలి.
Intelligent fellow.
ఇప్పుడు కూడా చేయాలి. చేసి అక్కడ నుంచి అక్కడ ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి
ఎందుకు?
మళ్ళా ఇంట్లో ఏమన్నా పనులు ఉంటే అవి పూర్తి చేసుకొని తర్వాత ఈ కళాశాల ఏవైతే పనులు ఇచ్చారో అవన్నీ పూర్తి చేసుకోవాలి. అక్కడ నుంచి అక్కడ మా అమ్మ కూడి పెడితే కూడి తినాలి, తర్వాత పడుకోవాలి.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
మళ్ళా పొద్దు పొద్దున లేచి పనికి బయలుదేరాలి. అదే.
సూపర్ అసలు. ఓకే, చలో ఆన్సర్ చెప్పనా? ఎప్పుడైనా కానీ పెరుగుతుంది కానీ తగ్గదు. వయసు, ఏజ్ పెరుగుతుంది కానీ తగ్గదు. ఓకేనా? నార్మల్గా నెక్స్ట్ జన్మ అంటుంటే ఎలా పుట్టాలను?
పుట్టద్దే అనుకుంటా నేను.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎందుకు? చాలా
ఎప్పుడు ఏ ఎప్పటికే చాలు. పుడితే ఇంకా దేవుడు ఏమైనా ఇచ్చిండనుకో పుడతా, లేకపోతే
ఏమైనా ఇచ్చిందా అంటే?
ఏమైనా ఇచ్చిండంటే నీది ఇంకా నీది ఇంకా అసలు కానే కాలేదు, నీ స్టోరీలో అసలు నేను సాటిస్ఫై కాలేదని చెప్తే అప్పుడు పుడతా. ఇంకా లవ్ స్టోరీ అంటున్నాడు ఇతను.
That I think వాటో what.
చెప్పు, మీరు ఎలా పుడతారు నెక్స్ట్ జన్మ అనుకుంటే?
ఆ? నేను కూడా సేమ్ వచ్చే జన్మ అద్దు అనుకున్నా, ఈ జన్మకే ఇంది కానీ.
ట్విన్సా?
ఆ,
ట్విన్సా మీరు? అందుకే సేమ్ ఫీలింగ్సా?
అంతేగా అంతేగా.
అంటే సేమ్ ఫీలింగ్ కాదు. లే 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 నాకేం గర్ల్ ఫ్రెండ్ లేదు. యాక్చువల్గా నేను ఎందుకు వద్దు అనుకున్నా, ఇతను వేరే అనుకున్నా, నేను నేను ఎందుకు పుట్టదు అనుకున్నానంటే ఏ కష్టాలు ఉన్నాయే ఇన్ని గానం ఉన్నాయి, మళ్ళీ ఇంకా జన్మలో ఇప్పుడు దొరకక దొరకక ఇన్ని గానం వస్తుంది, తిండి దొరకక ఇట్లా అల్లాడిపోతున్నాము. వచ్చే జన్మలో ఏ కుక్కగా నక్కగా పుడితే ఏదో ఒక కారు గుద్దితే నా పరిస్థితి ఏమవుతుంది?
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అదేదో నేను వచ్చే జన్మల రిచ్గా పుట్టాలనుకుంటాను చెప్పొచ్చు కదా, అయిపోతుంది.
అంటే మనం అనుకున్న అవుతాయా? కావు కదా.
అనుకోవడమేగా. Thank you.
Okay, second అండి.
హాయ్.
హాయ్.
మీ పేరు?
శ్రావణ్ కుమార్.
హాయ్ అండి.
మీ పేరు?
శ్రవణ్ కుమార్.
ఇద్దరు శ్రావణ్ సేనా? ఆహా, ఎందుకు సేమ్ పెట్టుకున్నారు?
అట్లా కలిసి వచ్చింది అంతే.
అంతేనా? ఓకే. సరే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఆవు పాలిస్తుంది, కోడి గుడ్డిస్తుంది, పాలు గుడ్డు రెండు ఇచ్చే జీవి ఒకటి ఉంది, ఏంటది?
పాలు గుడ్డు రెండు ఒకటే జీవిస్తుందా?
గాడిది.
గాడిద గుడ్డు పాలు గుడ్డు, గాడిద గుడ్డు అనేది అంటారు కానీ ఇయ్యదు.
పెట్టదా? ఏదో మన కామన్ వర్డ్స్లో మాట్లాడతాం కదా మరి. మ్మ్, పాస్ అండి.
టెస్ట్ చేయండి. అబ్బా, అప్పుడే పాసా?
మ్మ్, చాలా టఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారండి బాబు.
కిరాణా షాప్ అంకుల్ అనుకుంటా.
రైట్ ఆన్సర్, ఇంకో ఆన్సర్ కూడా ట్రై చేయండి.
కిరాణా షాప్ అంకుల్ లేదా డైలీ ఫారం వాడు.
డైలీ ఫామ్ కూడా ఓన్లీ పాలిస్తాడు, గుడ్లు ఇయ్యడు.
కిరాణా షాప్ ఓకే రైట్, అది రెండు ఉంటాయి మన దగ్గర.
కిరాణా షాప్ రైట్, ఇంకొక ఆన్సర్ రైట్.
అట్లుంటది మనతోని.
అది ఫ్రీ సర్వీస్ అనా? అది ఎంచుకోరు.
ఓకే సరే, జేబులో ఆ, అది ఉంటే ఎవరిని ఉండనియది ఏంటది?
డబ్బులా?
Wrong answer.
Yeah, డబ్బులు ఉంటే ఫోన్ పెట్టుకొని ఇస్తుంది కదా, అసలు ఏం పెట్టనీయదు అది ఉంటే.
Repeat the question.
జేబులో అది ఉంటే ఎవరిని ఉండనీయదు.
ఏంద్రా?
వేటిని పెట్టనీయదు.
మొబైలా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మొబైలా?
మొబైల్ ఉంటే క్యాష్ పెట్టుకోవచ్చు కదా.
అవునా?
వాలెట్. అమౌంట్ డబ్బులు డబ్బులు ఉంటే వేరే పెడితే అది పడిపోతాను టెన్షన్ ఉంటుందిగా.
కరెక్టే కదమ్మా.
గెస్ చేయబెట్టు. చెప్పినట్టు వినకపోతే.
చెప్పండి, గెస్ట్ చేయండి.
చెప్పరా.
జేబులో అది ఉంటే అసలు వేరే వాటిని పెట్టనీయదు, ఉండనీయదు.
హ్యాండా?
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
హ్యాండ్ ఉన్నా కానీ పెట్టుకోవచ్చు.
హ్యాండ్ ఉంటే ఇంకా స్పేస్ స్పేస్ సైడ్ ఉంటుంది.
ఇ- ఇలా పెట్టుకోలేమా? ఇలా.
ఓకే.
పాస్ రా.
అంతే.
పాస్ కాదు, రైట్ చెప్పాలి. అన్ని పాస్ పాస్ అయింది.
తెలియదు ఎట్లా చెప్పగలుగుతాం మేము?
గెస్ట్ చేయండి, మైండ్ పెట్టండి. జేబులో ఏం పెడుతూ ఉండదు, గెస్ట్ చేయండి.
అంత ఉంటే మైండ్ మేము వీడియో ఎండుకుంటుండే.
అది ఫన్నీగా ఉంటుంది బ్రో, ట్రై చేయండి.
నాకు తెలిసి అంత నాలెడ్జ్ ఉంటే మీలాగా మైక్ పట్టుకొని మేమే అడుగుతుంటే.
అంత నాలెడ్జ్ ఏం లేదు, మేము కూడా ఏదో ప్రిపేర్ చేసుకొని వచ్చాం.
లేదండి, ఇదైతే కొంచెం కష్టమే.
కష్టమే. సరే, ఒక ఫైవ్ యానిమల్స్ నేమ్స్ చెప్తాను, వాటి సౌండ్ ఒక త్రీ అన్న చేసి చూపించాలి.
కష్టం, చాలా కష్టం ఇది.
చెప్పను బ్రదర్.
అసలు కాదు, నేను ఒక యానిమల్ అంటే మళ్ళీ ఒక యానిమల్ అంటే.
అదే ట్రై చేయండి, చిన్నవే.
కుదరదు.
సరే, కొన్ని టేస్టులు చెప్తాను, అది తింటే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పాలి.
ఇవ్వండి ఫస్ట్.
ఇదేంట్రా అయితే?
జస్ట్ ఫీల్ అవ్వండి.
ఫీలింగ్ తో చెప్పలేము, తింటేనే చెప్పగలుగుతాం.
మేము కూడా ఆన్సర్ చెప్పినట్టు మీరు ఫీల్ అవ్వండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆ? ఆహా ఆహా. అయితే నేను సౌండ్ చేయండి అయితే.
సౌండ్ మీరు నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళినప్పుడు నెక్స్ట్ ఆన్సర్ ఫాలో అవ్వాలి.
అంతే, ఇంకేం లేదు.
అంతే కదా మరి.
సరే, ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి.
ఏం డైలాగ్ చెప్పాలి?
ఒక dialogue.
Thanks, thanks a lot, thanks.
Thanks to thanks to thanks lot, thank you.
ఆహా ఆహా, మీరు చెప్పండి.
It's okay. Yeah,
అవి డైలాగ్స్ అంటారా?
మా డార్లింగ్ డైలాగ్ చెప్తున్నారా నేను thanks అని.
Love you darlings.
Final గా మీరు మీరు
సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి. జోబులో అది ఉంటే ఎవరిని ఉండనియదు.
మ్మ్. ఇది కొంచెం టఫే అనిపిస్తుంది.
చాలా ఈజీ.
ఈజీ అని
వేరే వాటిని అసలు పెట్టినా ఉం- ఉండదు కూడా, పెట్ ఉండినా పెట్టినా ఉండవు.
వీడు యానిమల్స్ లో బాగా అరుస్తాడు. టాస్క్ చేసారా?
టాస్క్ ఏదో ఒక టాస్క్ పర్ఫెక్ట్ చేసినా చెప్తా.
చెప్పండి, సింపుల్ టాస్క్ నాకు నాతో ఏ టాస్క్ చెప్పండి.
సింపుల్ టాస్క్.
నువ్వు ఏదైనా చేస్తావు రా, నాకు తెలుసు.
అంత లేదు నాకు, లేదు.
సరే, నవరసాలుగా చేయండి ఏదో ఒకటి.
నాకు అసలు నవరసాలే తెలియదు, తెలియదు నవరసాలు.
సరే, అమ్మాయిలాగా వాక్ చేసి చూపించండి.
ఓకేనా? ఓకే.
ఓకేనా?
సింపుల్ టైం, సింపుల్గా.
ఆహా, అటు అటు నుంచి ఆ- అమ్మాయిలు క్యాట్ వాక్ చేస్తారు కదా, అలా వాక్ చేసి చూపించండి. Okay, done, start. తిప్పట్లే. ఆ, ఆ, ఓకే, వెనకాల కూడా అంట, వెనకాల తిప్ప.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా? ఏది సార్? అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
చెప్పండి ఆన్సర్.
చెప్పండి.
హోల్.
ఏంది?
హోల్ ఉంటే అదే ఆన్సర్.
జేబుకి హోల్ ఉంటేనా?
జోబ్కి హోల్ ఉంటే వేరే పెట్టనియదు.
థాట్ వచ్చింది కానీ మీరు ఇంత మరి ఇంత లాజిక్. ఓకేలే, ఓ పర్లేదు, సారీ.
నేను అందుకే ఈజీ ఈజీ అని చెప్పి.
డబల్ పాకెట్ ఉడిపియాలి రా అందుకే.
సరే, ఇంకో క్వశ్చన్.
ఓకే.
ఎప్పుడైనా కానీ పెరుగుతుంది కానీ తగ్గదు ఏంటది?
మనిషి, సారీ చెట్టు.
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
మనిషి, చెట్టు.
ఉమ్, చెట్టు పెరుగుతుంది కదా, పెరుగుతు చెట్టు పెరుగుతుంది తగ్గదు కదా, దాని ఇష్టం అది, వాళ్ళ అమ్మని అడగాలి.
ఎంత ఎంత హైట్? ఎంత హైట్? కాదు, ఎప్పుడైనా కానీ పెరుగుతుంది కానీ తగ్గదు, చెప్పండి.
స్నేకా? స్నేక్.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఎంత హైట్ పెరుగుతుంది? ఈ నుంచి అంత దూరం వరకు.
అలాంటి అలా అడగరు కూడా.
అవునా?
ఫేక్ డబ్బా.
చెప్పాలి.
ఆ, నేను చెట్టు అని చెప్పిన.
ఎంత ఈజీ ఆన్సర్, ఆ హోల్ కంటే పెద్ద ఈజీ ఆన్సర్.
అవునా?
అసలు తగ్గే ప్రసక్తే లేదు. పెరుగుతుంది కానీ తగ్గే ప్రసక్తే లేదు.
కోపమా?
కోపం తగ్గిపోద్ది.
మీరే అనుకుంటా, ఇంత పెద్ద పెరిగారు కదా, మళ్ళీ తగ్గరు కదా.
ఆహా. ఇది
ఏందిరా నాయనా? ఆ, చెప్పండి.
చెప్పనా? ఏజ్.